ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఏపీ ప్రతిపక్ష నేత YS Jagan చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర నేటితో ముగియనుంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు సాగిన ఈ పాదయాత్ర 14 నెలల పాటు కొనసాగింది. జనం సమస్యలు తెలుసుకుంటూ 13 జిల్లాల గుండా సాగిన జగన్ పాదయాత్ర కాసేపట్లో ముగియనుంది. 2017 నవంబర్ 6న కడప జిల్లా ఇడుపులపాయ నుంచి వైసీపీ అధినేత జగన్ ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభించారు. 341 రోజుల పాటు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వ్యక్తిగా నిలిచారు. జగన్ తన పాదయాత్రలో మొత్తం 134 నియోజకవర్గాలు కవర్ చేశారు. 2516 గ్రామాలు, 231 మండలాలు, 54 మున్సిపాలిటీలు, 8 కార్పొరేషన్ల మీదుగా ఈ యాత్రను సాగించారు. మొత్తం 124 బహిరంగ సభల్లో జగన్ ప్రసంగించారు. 55 ఆత్మీయ సమ్మేళనాల్లో పాల్గొన్నారు. అడుగడుగునా ప్రజా సమస్యల్ని తెలుసుకుంటూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ పాదయాత్ర కొనసాగించారు. జగన్ పాదయాత్ర గుర్తుండిపోయే విధంగా ఏర్పాట్లు చేపట్టారు. యాత్ర సంకల్పాన్ని చాటుతూ ఇచ్చాపురంలో భారీ పైలాన్ను ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వెళ్తున్న మార్గంలో జాతీయ రహదారికి ఆనుకుని ఎడం వైపున, బరంపురం నుంచి వస్తున్నప్పుడు కుడివైపున బహుదా నది తీరాన ఈ పైలాన్ రూపుదిద్దుకుంది. ఇచ్చాపురం టౌన్కు 2 కిలోమీటర్ల ముందే ఈ స్తూపం కనిపిస్తుంది.
కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా.
3 అంతస్తుల లెక్కన పునాది నుంచి 88 అడుగుల ఎత్తులో స్తూపం ఉంటుంది. పునాది నుంచి స్తూపం బేస్ వరకు 13 జిల్లాలను సూచిస్తూ 13 మెట్లు నిర్మించారు. 4 పిల్లర్లపై 3 అంతస్తుల్లో స్తూపం ఉంటుంది. మొదటి అంతస్తులో జగన్ పాదయాత్ర ఫోటోలుంటాయి. రెండో అంతస్తులో వైఎస్ఆర్ ఫోటోలుంటాయి. స్తూపంపై అంతస్తు డోమ్ నుంచి 15 అడుగుల ఎత్తులో పార్టీ పతాకం ఎగురుతుంది.
ఇప్పటికే వైఎస్ఆర్ ప్రజాప్రస్థానం యాత్రకు గుర్తుగా ప్రజాప్రస్థాన ప్రాంగణాన్ని నిర్మించారు. ఆ తర్వాత వైఎస్ షర్మిల నిర్వహించిన మరో ప్రజాప్రస్థానానికి గుర్తుగా మరో స్తూపాన్ని కట్టారు. ఇప్పుడు జగన్ ప్రజా సంకల్ప పాదయాత్ర ముగింపునకు గుర్తుగా ఈ స్తూపం నిర్మించారు. పాదయాత్ర ముగింపు సందర్భంగా జగన్ ఈ స్తూపాన్ని ఆవిష్కరించనున్నారు. మరిన్ని అప్డేట్స్ ను మా రిపోర్టర్ వినయ్ లైవ్ లో అందిస్తారు. వినయ్, చెప్పండి, YS Jagan ప్రజా సంకల్ప యాత్ర ముగింపు సందర్భంగా ఎలా ఉంది సిచ్యువేషన్?
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్పయాత్ర ఇడుపులపాయలో నవంబర్ 6, 2017లో ప్రారంభించారు. ఇప్పటికే 13 జిల్లాల పాటు పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఈ పాదయాత్ర కొనసాగిస్తూ వస్తారని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనం ఇచ్చాపురంలో ఉన్నాం. దాదాపు ఈ రోజు మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్పయాత్ర ముగియనుంది. ఇప్పటికే పార్టీ నేతలు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఇడుపులు ఇచ్చాపురంకి చేరుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. మన విజువల్లో చూస్తున్న ఆ ఫైలానే మొత్తం ఈ పాదయాత్రకు ఒక చిహ్నంగా గుర్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు మొత్తం ఇచ్చాపురం హైవే పక్కనే ఇలాంటి ఒక భారీ పైలాన్ని కూడా వైసీపీ నేతలు ఏర్పాటు చేశారు. దాదాపు మొత్తం 3 ఫ్లోర్లుగా దాన్ని ఆ స్తూపాన్ని కట్టారు. మొదటిగా అంటే 13 మెట్లు కూడా అక్కడ కట్టడం జరిగింది. అయితే ఒక్కో మెట్టు ఒక్కో జిల్లాకు అంకితం చేస్తున్నట్టు కూడా ఆ స్టెప్స్ అన్ని కూడా కట్టడం జరిగింది. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా ఫైలాన్ దగ్గర చేరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి లంచ్ క్యాంప్ నుంచి నేరుగా ఇక్కడికి వచ్చి మొత్తం పాదయాత్రకు ఒక గుర్తింపుగా ఒక చిహ్నంగా దీన్ని ఆవిష్కరించున్నారు. అయితే మొత్తంగా ఇప్పటికే పాదయాత్రలో భాగంగా అనేక ప్రామిసెస్ చేస్తున్నారు. మొత్తం ఈ ప్రామిసెస్ అన్ని కూడా గుర్తుగా చిహ్నంగా మొత్తం దీన్ని రూపొందించారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం చూడొచ్చు, ఒక ఫస్ట్ ఫ్లోర్ లో మట్టుకి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కావచ్చు, పాదయాత్రలో జరిగిన అద్భుతాలు ఇవన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేసి ఉన్నాయి. సెకండ్ దగ్గర మట్టుకి జగన్మోహన్ రెడ్డి నిల్చున్న పాదయాత్ర సంబంధించి అన్ని కూడా వచ్చేలా కూడా పైలాన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి కూడా లంచ్ క్యాంప్ నుంచి స్టార్ట్ అయ్యారు. మరి కాసేపట్లో ఈ ఫైలాన్ దగ్గరకు వస్తారు. ఫైలాన్ దగ్గరకు వచ్చి ఆవిష్కరిస్తారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఏదైతే ఆ సొరైన్స్ ఉన్నాయో మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే 13 జిల్లాలు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ కూడా పర్యటన చేశారు. దాదాపు దాంట్లో అన్ని వర్గాల ప్రజలను కూడా జగన్మోహన్ రెడ్డి కలవడం జరిగింది. అయితే ఏమైతే ప్రామిసెస్ చేశారో, ఎలాంటి గుర్తులు ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ క్లియర్ గా మెన్షన్ చేశారు. మొత్తం మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి రానున్నారు. ఇక్కడికి వచ్చి మొత్తం పార్టీ నేతలందరూ కూడా దీనికి సంబంధించి అన్ని కూడా చేరున్నారు. ప్రతిభ,
అయితే వినయ్, అక్కడ కార్యకర్తల కోలాహలం ఏ విధంగా కనిపిస్తోంది మీకు? చూస్తూ ఉంటే చాలా భారీ సంఖ్యలో జనం కూడా వచ్చినట్లు తెలుస్తోంది.
క్యాడర్ అంతా కూడా ఇక్కడ ఇచ్చాపురంకి చేరుకుందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం 13 జిల్లాల నుంచి కూడా పార్టీ నేతలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. దాదాపు మొత్తం ఇప్పటికే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా జనసముద్రంతో మొత్తం మునిగిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ముఖ్య నేతలందరూ కూడా పాదయాత్రకు వచ్చారు. అంటే ఈ పాదయాత్ర ఒక కీ రోల్ ప్లే చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం అటు ఎమ్మెల్యేలతో పాటు ఇటు ఆ అభిమానులు కావచ్చు, కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి భారీగా తరలి వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మొత్తం ఇచ్చాపురం హైవే అంతా కూడా మొత్తం జనంతో నిండిపోయింది. హైవే అంతా కూడా ఎక్కడికక్కడ బ్లాక్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం ఈ పాదయాత్ర అనేది కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తుందని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు భావిస్తున్నారు. దాదాపు ఏడాది పైగా వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర కొనసాగిస్తా ఉన్నారు. గతంలో కూడా ప్రజాప్రస్థానం పేరుతో రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర ద్వారా పార్టీ అధికారంలోకి వస్తే ఈ పాదయాత్ర ద్వారా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి కూడా పార్టీ నేతలు ఆశిస్తా ఉన్నారు. ప్రతిభ,
అయితే సుదీర్ఘంగా సాగిన ప్రజా సంకల్ప యాత్ర ఇప్పుడు ఇక్కడ ముగియడం, ఇచ్ఛాపురంలో ముగుస్తూ ఉండటం అక్కడున్న ప్రజలు ఏ విధంగా చూస్తున్నారు దీన్ని?
అయితే రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇచ్చాపురానికి ఒక ప్రత్యేక అనుబంధం ఉందని కూడా చెప్పుకోవచ్చు. గతంలో ప్రజా ప్రస్థానం పేరుతో దివంగత నేత రాజశేఖర రెడ్డి ఇక్కడే పాదయాత్ర ముగించారు. తర్వాత మరో ప్రజా ప్రస్థానం పేరుతో షర్మిల కూడా ఇక్కడే పాదయాత్ర ముగించారు. ఇప్పుడు ప్రజా సంకల్ప యాత్రలో కూడా జగన్మోహన్ రెడ్డి మొత్తం ఇక్కడే మొత్తం ఆ పాదయాత్రను కూడా ముగుస్తుంతో మొత్తం పార్టీ నేతలందరూ కూడా ఇచ్చాపురానికి ఒక ప్రత్యేక సంబంధం ఉందని కూడా చెప్తా ఉన్నారు. మొత్తం అభిమానులందరూ కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున చేరుకుంటా ఏర్పాటు చేశారు. దాదాపు 13 జిల్లాల్లో ఎన్ని మండలాల్లో సమావేశాలు నిర్వహించారు, ఎలాంటి సమావేశాలు జరిగి ఎంతమంది కార్యకర్తలు కలిశారు, ఎంతమంది లీడర్లు దీంట్లో ఏ సమావేశాలు నిర్వహించారని కూడా మొత్తం ఆ పాదయాత్రని సంకల్పాన్ని అంతా కూడా చాటి చెప్పేలా కూడా పైలాన్ని కూడా రూపొందించారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే పార్టీ నేతలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర క్యాంప్ దగ్గర ఉన్నారు. మరి కాసేపట్లో ఈ పైలాన్ దగ్గర చేరుకున్నారు. మొత్తం ఒక అద్భుతమైన ఘట్టానికి మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రజా సంకల్ప యాత్ర దాదాపు ఏడాది పాటు మొత్తం 13 జిల్లాల్లో ప్రజా సమస్యలు తెలుసుకుంటూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తారు. అయితే ఈ పాదయాత్రకు ఇప్పుడు పైలాన్ ఆవిష్కరించిన తర్వాత ఈ పాదయాత్ర మరి కాసేపట్లో ఇచ్చాపురం బహిరంగ సభతో ముగియనుంది. Pratibha.
Right Vinay, thank you. ఇంకా ప్రజా సమస్యలు తెలుసుకుని భరోసా కలిగించేందుకే YS Jagan ప్రజా సంకల్పయాత్ర చేశారని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ అంటున్నారు. ప్రజా సంక్షేమమే తమ పార్టీ తొలి ప్రాధాన్యమంటున్న బొత్సతో మా ప్రతినిధి Satish face to face.
YCP అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఆఖరి ఘట్టానికి చేరుకుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈరోజు పాదయాత్ర ముగింపు సూచికగా ఏదైతే విజయ సంకల్ప స్తూపాన్ని కూడా ఆయన ఈరోజు ఆవిష్కరించనున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ నాయకులంతా కూడా ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఈరోజు పాదయాత్రకు సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అన్నది వైసీపీ నేత బొత్స సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈరోజు పాదయాత్ర ఏ విధంగా జరిగింది వాటి వరకు, ఇది విజయ సంకల్ప స్తూపాన్ని ఆవిష్కరించిన తర్వాత అసలు మీ కార్యక్రమం ఎలా ఉండబోతుంది?
ఇది ఒక మహా అద్భుతమైన ఒక కార్యక్రమం. ఇది ఏ రాజకీయ నాయకుడికి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకున్నారు. ఆయన సుమారు 3600 కిలోమీటర్ పైచిలకు తిరిగి ప్రజల తాలూకు సమస్యలు తెలుసుకొని తద్వారా రేపు రాబోయే కాలంలో వారికి కావాల్సిన కార్యక్రమాలు చేసే ఏర్పాటుని ఆయన తీసుకున్న నిర్ణయం ఇది. ఎంతో అనుభవపూర్వకంగా చేస్తున్న ఈ కార్యక్రమం ఇది. ఎవరు కూడా నవనభూషణానికి ఎవరు కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమం చేయలేరు.
అయితే పూర్తిగా ఈరోజు ఈ సభ ఏదైతే ఈ పైలాన్ని కూడా ఎప్పుడు ఆవిష్కరిస్తారు, అనంతరం బహిరంగ సభలో కూడా ఎటువంటి సందేశాన్ని ఇచ్చే అవకాశం ఉంది?
ఇది అంతా కూడా 2:30 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అప్ టు 4:30 వరకు 2 అవర్స్. ఇక్కడ నుంచి పైలాన్ ఓపెన్ చేసి అక్కడ నుంచి బహిరంగ సభకి వెళ్ళి నడిచి మళ్ళీ అక్కడ నుంచి బహిరంగ సభకి వెళ్ళి ఇవన్నీ కలిపి 4:30 కల్లా పూర్తవుతుంది.
ఇది చూస్తున్నాం కదా, ఏదైతే కనుక పూర్తిగా ఇప్పటికే పాదయాత్రను ప్రజలంతా కూడా విజయవంతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు మధ్యాహ్నం కూడా పైలాన్ని ఆవిష్కరించిన అనంతరం పూర్తి స్థాయిలో బహిరంగ సభలో కూడా రానున్న రోజుల్లో జగన్ ఎటువంటి పాలన అందించబోతున్నారు అనే సందర్భాన్ని విషయాన్ని కూడా ప్రజలకు ఈరోజు జగన్ వివరించిన సందర్భం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శివతో సతీష్, hmtv, Srikakulam.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.